మరి మండలం రంపతాడు గ్రామంలో వెలిసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి 8వ వార్షికోత్సవ శుభ సందర్భంగా గ్రామ ప్రజల సహకారంతో, దాతల ఆర్థిక సౌజన్యంతో, కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలు ముగింపు చేసుకుని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిన అందరిని ఆహ్వానిస్తూ మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కాశీనాయన స్వామి ఆశీస్సులతో MVSR bulls మాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ముందుకు రావాలా. ఆ యొక్క మొదటి బహుమతి రంపతాడు గ్రామ ప్రజల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. రంపతాడు గ్రామ ప్రజల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. 50,116 రూపాయలు మొదటి బహుమతి.
అంతే.
గట్టిగా చప్పట్లు కూడా ఇప్పుడు కూడా చప్పట్లు. అయితే ఫోటోలు కూడా కవర్.
కొడతానన్నా. ఓకే.
రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు రెండో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క రెండో బహుమతి 40,116 రూపాయలు అందజేయవలసిందిగా కీర్తి శేషులు సంగటి నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సంగటి నరసింహారెడ్డి, సంగటి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. 16 నెలల ఏం కాదులేబ్బా. ఇద్దరు ఇద్దరు ఫోటో కవర్ చేయి మహేష్, ఫోటో.
ఆ,
సార్ గట్టిగా చప్పట్లు. సంగటి నరసింహారెడ్డి, సంగటి చంద్రమోహన్ రెడ్డి గోసుల వారి చేతుల మీద అందజేయడం జరిగింది.
ఓకే.
Thank you అన్న. మూడో బహుమతి సాధించిన వారు పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు. ఆ యొక్క మూడో బహుమతి దాతలు మొర్రా విజయశేఖర్ రెడ్డి, పల్లు నరసింహారెడ్డి, సిటీ పెద్ద సుబ్బారెడ్డి, చంద్ర పెద్ద వెంకట సుబ్బారెడ్డి గారు, గంగారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యుల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
నువ్వు ఇళ్ళకరా పెద్దనా, నువ్వు ఇళ్ళకరా, ఇటురా అట్లా తీసుకో.
గట్టిగా చప్పట్లు కూడా మరి అందరూ గట్టిగా చప్పట్లు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడన్నా. నువ్వు అట్లా నువ్వు ఇట్లా ఆ పెద్ద అట్లా అట్లనే అంతే అంతే.
చప్పట్లు చప్పట్లు.
ఓకే.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క నాలుగో బహుమతి ఎం కొత్తపల్లి గ్రామ ప్రజల చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, ఎం కొత్తపల్లి గ్రామ ప్రజలు, గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క ఐదో బహుమతి శ్రీమతి ఖమ్మం కీర్తి లక్ష్మమ్మ మరియు లక్ష్మీరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఖమ్మం బాలనాగిరెడ్డి, ఖమ్మం నాగరాజరెడ్డి, ఖమ్మం లక్ష్మీరెడ్డి గారు, మమ్ము సీతపల్లి గ్రామ వాస్తవ్యుల చేతుల మీద అందజేయాలని ఆహ్వానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని నెలకుర్తి నాగయ్య నాయుడు గారు, గాదెగూడూరు గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క ఆరో బహుమతి 10,116 రూపాయలు నూకపాటి మునయ్య కుమారుడు నూకపాటి రఘు యాదవ్ రంపతాడు వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
తీసుకున్నా. ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు. ఓకే.
ఏడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం కమైండ్ గుత్తా నారాయణ స్వామి గారు, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
ఓకే. నా అమర్.
ఏడో బహుమతి సుధా శివశంకర్ రెడ్డి గారి కుమారుడు హరినాథ్ రెడ్డి ఎంచౌటపల్లి వారు అందజేయడం జరిగింది. ఎనిమిదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని గుర్రాల నారాయణ రెడ్డి, చిన్నాపల్లి గ్రామం అండ్ కమైండ్ లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు, కోడిగుట్లపాడు గ్రామ, కాశీనాయన మండలం.
ఆ డబ్బులు తీసుకోపో, నేను తీసుకుంటా పో. కాదు, నేను తీసుకుంటా. లేకుండా ఫోటో కొట్టు. ఇదో సెల్లు పట్టుకొని ఫోటో తీ.
ఎనిమిదో బహుమతి 3,116 రూపాయలు డాక్టర్ రాజేష్ కుమార్ గారు, ఫిజియోథెరపీ వెల్లుటూరు వారి చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానం. గట్టిగా చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి, ఆర్థిక సౌజన్యం అందించినటువంటి దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి, ఎనిమిదో వార్షికోత్సవానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా దాతలు మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ముగించుకుందాం.
ఓకే.